మీ సేవ మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈ రోజు మనం hanumanjunction దగ్గరలో ఉన్న దంటగుంట్ల గ్రామంకి వచ్చాం. ఇక్కడ దంటగుంట్ల గ్రామంలో దంటగుంట్ల యూత్ కమిటీ అందరూ కలిసి వినాయక చవితి నవరాత్రులు చేస్తున్నారు. మనం ప్రధానంగా మనం రావడం కారణం ఏంటంటే ఇక్కడ మన వీడియో చూసి మట్టి వినాయకుడి విగ్రహం అనేది పెట్టబోతున్నారు పిల్లలందరూ కలిసి. అసలు ఈ మట్టి విగ్ర వినాయకుడి విగ్రహం పెడతా కారణం ఏంటి, మన ప్రజలకు ఏం తెలియజేయబోతున్నారు వాళ్ళు, ఇంకా తర్వాత నవరాత్రులు ఎన్ని రోజులు చేస్తారు, అన్నదాన కార్యక్రమం ఉందా లేదా, what is what అనేది మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఇది బాగుంది. మీ పేరు?
ఇజ్జోరపు మణికంఠ ఆకాష్.
ఉత్సవాలు ఎన్ని రోజులు చేయబోతున్నారు?
నైన్ డేస్ అండి.
Nine days.
Okay.
మట్టి విగ్రహ మట్టి వినాయకుడి విగ్రహం పెడతా కారణం?
ఎప్పుడు ప్లాస్టర్ ప్యారిస్ పెడతడం వల్ల పర్యావరణం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మట్టి బొమ్మ కొత్తగా ప్లాన్ చేసామండి. అది కూడా మీ వీడియో చూసి నెక్స్ట్ నెక్స్ట్ రోజు మేము వెళ్ళి తీసుకోవడం జరిగింది. అదనమాట. లెవెన్ ఫీట్ పెడుతున్నాం ఈసారి.
లెవెన్ ఫీట్ పెడుతున్నారా?
అవునండి.
ఎంత విగ్రహం ఖర్చు బాగా ఎక్కువే ఉంటుందిగా?
ఆ, అవునండి, థర్టీ థౌజండ్ అండి.
థర్టీ థౌజండ్.
అవును,
మరి కుర్రాళ్ళు అందరూ ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నారు.
ఎందుకు ఒప్పుకున్నారు అందరూ? ఏంటంటే
మట్టి బొమ్మ కదా, ఎప్పుడు చేసేదానికన్నా డిఫరెంట్గా చేస్తున్నాం అని చెప్పేసి అందరూ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యి అందరూ హ్యాపీగా చేద్దామని చెప్పి భారీ నుంచి అతి భారీగా చేద్దామని చెప్పి పాల్గొన్నారు అందరూ.
గల్లీకో బొమ్మ ఉంటుంది. మరి ఇంత మరి మీరు అందరూ కలిసి ఒకటే పెట్టుకోవడం కారణం?
అది మా యూనిటీ. అది దంటగుంట్ల కుర్రోళ్ళందరూ యూనిటీ అంతే.
అంత యూనిటీ మీద అందరూ కలిసి చేస్తున్నారా?
Hundred percent unity,
నిజమేనా?
hundred percent hundred percent unity వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఎప్పుడు?
జరుగుతుందండి. నైన్ డేస్ అయితే విగ్రహం పెడతాం జరుగుతుంది. ఎయిత్ డే వచ్చేసి వెన్స్డే ఎంతమందికి వస్తే అంతమందికి అన్నదానం జరుగుతుంది.
ఊరేగింపు ఎప్పుడు? గ్రామోత్సవం.
థర్స్డే గురువారం తొమ్మిదో రోజు ఊరేగింపు.
మరి సేఫ్టీ మెథడ్స్ అన్నీ తీసుకుంటున్నారా?
అన్నీ తీసుకున్నామండి.
ఉమ్.
రేపు రమ్మన్నారు, ఇంకోసారి రేపు వెళ్ళి ఫుల్ ప్లెజ్డ్గా తీసుకొని వస్తాను.
మనకి డిపార్ట్మెంట్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
అంతా ఓకే ప్రజెంట్, ఇప్పటి వరకు అయితే ఓకే అంతా. రేపు వెళ్ళి ఫుల్ ప్లెజ్డ్గా.
అన్నీ పోలీసు వారు అనుమతులతో జరుగుతున్నాయి.
పోలీస్ వారు అనుమతి, సేఫ్టీ మెథడ్స్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
అన్నీ తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. అది విత్ విత్ ఆల్ పర్మిషన్స్ అన్నీ తీసుకున్నాము మేము. దాన్ని బట్టే వాళ్ళ సూచనల మేరకే మేము వెళ్తాము.
మరి యూత్ అంటే పెద్దోళ్ళు ఎవరు కనపడలే నేను వచ్చిన కాడి నుంచి, మొత్తం యూతే ఉన్నారు. ఆ యూత్ అంటే కొంచెం ఆ, చాలా మంది బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది. మీరు అలాంటి ఒపీనియన్ కి తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారా ఈ ఉత్సవాల్లో?
ఎప్పుడో చేసాం కూడా ఆల్రెడీ.
ఉమ్.
అది ఎప్పటి నుంచో జరుగుతుంది.
ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మేము ఇప్పటికి ఇది లెవెన్త్ టైం అనుకుంటా నాకు తెలిసి. ఇది దంటకుంటలో మేము యూత్ అనగా మే మేము పెట్టింది ఇది లెవెన్త్ టైం నాకు తెలిసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఫస్ట్ నుంచే స్టార్ట్ చేసాం ఇది. మేము ఆల్రెడీ టూ ఫీట్ నుంచి స్టార్ట్ చేసాం బొమ్మ పెట్టడం. ఇప్పుడు ఇప్పుడు లెవెన్ లెవెన్త్ ఫీట్ అంటే ఆల్రెడీ త్రీ ఫోర్ టైమ్స్ మేము ఆల్రెడీ మార్చి మార్చి పెట్టడం జరిగింది. ఇప్పుడు మా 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 కుర్రోళ్ళు కూడా అందరూ చాలా సపోర్టివ్గా, మేము అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళం. ఇప్పుడు దాదాపు ఒక సెవెంటీ మెంబర్స్ ఉన్నాం. మా మా గ్రూప్లో సెవెంటీ మెంబర్స్ ఉన్నాం. అందరూ దానికి తగ్గట్టుగానే అందరూ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మట్టి వినాయకుడు అనగానే కూడా అందరూ చాలా అంటే మన భూమిని కాపాడడం కోసం ఈ ప్లాస్టిక్, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా ఈ మట్టి గురించి కూడా అందరూ కూడా తెలుసుకొని, అందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి అందరూ దాని గురించి అవగాహన అవగాహన ఉండి మట్టి వినాయకుడిని పెడదామని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యాం.
మరి మట్టి వినాయకుడికి ప్లాస్టర్ బ్యారేజ్కి బడ్జెట్ తేడా ఉంటుంది కదా, మరి కుర్రోళ్ళు ఏమో అనుకోలేదు మీరంతా బడ్జెట్?
అలా ఏం లేదు, అలా
మరి
అంటే ఎకో ఫ్రెండ్లీగా వెళ్దామని చెప్పి మేము కూడా ప్లాన్ చేసాం. దాన్ని బట్టి ఈ మట్టి వినాయకుడిని పెడదామని చెప్పి ప్లాన్ చేసాం.
యూత్ మొత్తం యూత్ మొత్తం గొడవలు గిడవలు లేకుండా
అదే
అసలు అలాంటివి ఏమీ జరగవు,
హండ్రెడ్ పర్సెంట్
అదే.
హండ్రెడ్ పర్సెంట్
ఒక లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, ఇప్పుడు వరకు అయితే అలాంటిది ఏమీ లేదు.
ఖచ్చితంగా.
ఆ
ఎటువంటి రిమార్క్ కూడా లేదు.
ఆ యూనిటీతోనే ఇప్పుడు వరకు నడుస్తుంది మాది.
యూనిటీతోనే వెళ్తున్నాం అంట.
అంతా ఒక డౌట్, లోగోకి ఇంత గ్రాండ్ గా ఎందుకు లాంచ్ చేయాలనిపించింది?
జనరల్గా ఎప్పుడు చేసినట్టు కాకుండా దీని వెనక మాకు ప్రోత్సహించిన మనిషి ఒక ఆయన ఉన్నారు.
కొంచెం డిఫరెంట్ గా చేద్దాం
ఆయన ఎవరంటే హనుమాన్ జంక్షన్ క్లాసిక్ ఫ్లెక్సీ వారు. ఆయన ఏదైనా సరే మా ఊర్లో జరిగితే ముందుండి నడిపిస్తాడు అనమాట. ఏదైనా కానీ అన్నిటిని అన్నిటిని కూడా ముందుండి నడిపిస్తాడు ఆయన.
ఓకే.
అలాగా ఇది కూడా మాకు చేసి పెట్టి
ఇప్పుడు జస్ట్ లోగో అని చెప్పి ఆయన చేసి వదిలేలా, ఆయన ఇక్కడికి వచ్చి ఆయన కూడా ఈ ఈవెంట్ లో పాల్గొనడం జరిగింది అనమాట.
చూపించాడు, ఇలా చేస్తే కొంచెం మంచిగా ఉంటది.
అది కూడా ఆయన దగ్గర కూడా మీరు మా మా బాండ్ ఆయనతో ఎలా ఉంటుందని చెప్పి మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఈ ఎకో ఫ్రెండ్లీ అనేది అందరికి రీచ్ అవ్వాలని చెప్పి ఈ లోగో ఈవెంట్ ని ఇంత గ్రాండ్ గా మేము ఫాలో చేసి మిమ్మల్ని మేము సంప్రదించాం. అలాగే మీరు కూడా ఎకో ఫ్రెండ్లీగా అని చెప్పి ఐడియాలజీ ఇచ్చారు కాబట్టి మీ ద్వారా అందరికీ ఇది మెసేజ్ వెళ్తుంది అని చెప్పి ఇలాగా మేము ప్లాన్ చేసాం అనమాట.
నైన్ డేస్ కల్చరల్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తున్నారా?
ఇప్పటికైతే ఇంకా ఏమనుకోలే.
ఇంకా ప్రజెంట్ ఏమీ ప్లాన్ చేసుకోలేదు, నెక్స్ట్ ప్లాన్ చేయబోతున్నాం, ఖచ్చితంగా చేస్తాం. దంటగుంట్ల శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ అనేది ఎప్పుడు చుట్టుపక్కల గ్రామాలు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేయాలని కోరుకుంటున్నాం.
డిపార్ట్మెంట్ మంచి నేను తీసుకొస్తారా దంటగుంట్ల యూత్ అంటే?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆ, దంటగుంట్ల యూత్ ఫోర్స్ అనేది ఇప్పుడు ఇప్పటి వరకు రిమార్క్ అనేది లేదు, ఫ్యూచర్లో కూడా రాదు.
లేదు.
ఇప్పుడు ఉన్న బాలితనం అందరూ కూడా రేపు యువతరంగా మారి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలని, మా నుంచి నేర్చుకోవాలని కోరుకుంటున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.